ఈరోజు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఏడాది పాలన నిర్ణయాలు, కార్యక్రమాల్ని, పథకాల్ని, పనుల్ని, విజయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సుపరిపాలన తొలి అడుగు. ఈ వన్ మంత్ ఎవ్రీ గడప మనం తొక్కాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తిని మనం కలవాల్సిన అవసరం ఉంది. సో ఎవ్రీ నిమిషం ఆలోచించుకొని మనం చేయవలసిన పనులు గుర్తుపెట్టుకొని అవి చేస్తూనే అవి సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకుపోవడానికి మనందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల్లో ఉత్తేజాన్ని తేవాలి, అదే సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండాలి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై శాశ్వత సంతకమైనటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విమర్శకులను మెజారిటీతో ఢీకొట్టినటువంటి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి, ప్రజలకు అభిమాన నాయకులైనటువంటి శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను రాజకీయాల్లోకి వచ్చింది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. వచ్చిన వెంటనే నేను చాలామందికి తెలియకపోవచ్చు అప్పుడు, అయితే మొట్టమొదటిగా నన్ను భుజాన వేసుకొని ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటిది తెలుగుదేశం పార్టీకి పటిష్టంగా ఉన్నటువంటి కార్యకర్తల బలం. వాళ్ళు ఉన్నారు కాబట్టే అంత ఫాస్ట్గా వెళ్ళగలిగాం. ఇది ఫండమెంటల్ ఆస్పెక్ట్. దీన్ని ఎప్పుడు కూడా ఎవ్వరు ఏ నాయకులైనా కూడా మర్చిపోకూడదు.